హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసం శుభాకాంక్షలతో Ved SathishTalks YouTube ఛానల్ను ఆదరించిన వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారములతో, మరింతమంది మన బంధుమిత్రులు శ్రేయోభిలాషులు సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయగలరని, మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ సతీష్. కార్తీక పురాణం 27వ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా ఆత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరిని దుర్వాసుని ఎంత ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పసాగెనో విను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు ఎంతో సంతోషకరమైనటువంటివి. నేను అవతారము లెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వగలను. కానా అందులకు నేను అంగీకరించి తిని బ్రాహ్మణుల మాట తప్పకుండా నా కర్తవ్యము. నేను అంబరీషుని ఇంట భుజంపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రయోపవేశమునర్చినంతటి వాడయ్యాను. ఆ కారణము వలన విష్ణు చక్రము నన్ను బాధింపబూనెను. ప్రజా రక్షణమే రాజధర్మమని గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులచే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడే దండించవలయను. ధనుర్బాణమును ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము మరొకటి లేదు. విప్రుని హింసించు వాడును హింసింప చేయవాడును బ్రాహ్మణ హంతకులకి న్యాయశాస్త్రములను ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమివేయువాడును, విప్ర పరిత్యాగమనురించిన వాడును బ్రహ్మహంతకులుగా గుర్తించండి. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగును అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడనైతిని అని పరితాపము పొందుతూ ఉన్నాడు. కావున నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళి అందువలన నీవు భయులను శాంతి లభించుచు అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాసమందలి 27వ అధ్యాయమునకు పరిసమాప్తం.
మీరందరూ ఎంతో గొప్ప సద్భావంతో నన్ను ఆదరిస్తూ ఉన్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Ved SathishTalks YouTube ఛానల్ను మీరు ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని, ధర్మబద్ధమైనటువంటి అంశములను మాత్రమే ఈ వీడియో మాధ్యమాల ద్వారా మీకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మీకందరికీ నేను సుపరిచితుణ్ణి. అంటే ఈ కాన్సెప్టు ఇది ఎవరికీ తెలియదు, నాకొక్కడికి తెలుసు అనేటువంటి అహంభావంతో కాదు. వారి వారి కార్యకలాపాల యందు బిజీ లైఫ్లో అది చదవటానికి కానీ వినడానికి కానీ విరామం లేని వాళ్ళు ఈ బిజీ లైఫ్లో ఏదో ఒక రకంగా పరోక్షంగా అయినా ఉపయోగపడుతుందని, అది చదవడానికి విరామం లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకందరికీ సౌలభ్యంగా ఉంటుందనేటువంటి సదుద్దేశంతో నేను ఈ మార్గాన్ని ఎన్నుకున్నాను. సదా మీరు మంచిగా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ హరిహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.